ఉద్యోగ జీవితంలో పదవి విరమణ తప్పదని, ఉద్యోగంలో మనం చేసిన సేవలే చిరకాలం గుర్తుంటాయని జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ కొండలరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పశు వైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన డాక్టర్ బాలసుందరం పదవి విరమణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ కొండలరెడ్డి హాజరై మాట్లాడారు. ఉద్యోగ జీవితంలో పదవి విరమణ తప్పదని, ఉద్యోగంలో మనం చేసిన సేవలే చిరకాలం గుర్తుంటాయని జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ కొండలరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పశు వైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన డాక్టర్ బాలసుందరం పదవి విరమణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ కొండలరెడ్డి హాజరై మాట్లాడారు. ఉద్యోగ జీవితంలో రైతులకు బాలసుందరం చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. పలువురు యువ పశు వైద్యాధికారులు ఆయనను మార్గదర్శకంగా తీసుకోవడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఈలో రామ్జీ సత్యప్రసాద్ రెడ్డి, రమేష్ బాబు, మండల పశు వైద్యాధికారులు వేణుగోపాల్, శ్రీనివాస్, విజయసారథి సిబ్బంది పాల్గొన్నారు.
సార్, పోల్ట్రీలో సక్సెస్ అయినాం, కానీ బేస్ మాత్రం ఖచ్చితంగా నాకు గవర్నమెంట్ జాబే. సక్సెస్ అయినా కాకున్నా నాకంటూ ఒక జాబ్ ఉంది అనే ఒక ధైర్యంతో పని చేసుకుంటూ పోయినా ఆ ధైర్యం ఖచ్చితంగా నాకు పనిచేసింది. సరే, మనకు ప్రైవేట్గా సక్సెస్ అయినా కాకున్నా మనకి ఇది ఉంది అనేది, కానీ అట్లని ఎప్పుడు గర్వంతో పనిచేయలేదు, సిన్సియర్గా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినాం. ఫస్ట్ నుంచి కూడా నాకు ఇప్పటికీ గుర్తుండిపోయేది ఏంటంటే, ఫస్ట్ మాకు మందులు ఉండేవి కావు 97లో. ఏంటంటే మనం పేరుతో పలకరించినప్పుడు, తర్వాత నిజంగా ప్రాబ్లంలో మనం ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా కూడా మనకు సొల్యూషన్ వస్తుంది, రాదనేది సమస్యనే లేదు.
సార్ మనకు జనవరిలో సార్ అనేది సార్ది కూడా సర్వీస్ అయిపోయింది, ప్రేమకు సార్ వెళ్ళిపోయారు. అప్పటి నుండి 2021 వరకు 2020 వరకు కరోనా మా అంటే మిడిల్ వరకు ఏడి ఎవరు లేకుండే ఏవిహెచ్కి. తర్వాత మనకు 2020లో నవంబర్లో సార్ మన అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ తీసుకొని సుందర్ సార్ గారు ఇక్కడికి వచ్చారు. సార్ వచ్చినప్పుడు నేను ఏ విధంగా ఫీల్ అయ్యానంటే, అందరు నాకు ఎలా చెప్పారంటే, మీరు సార్ దగ్గర డ్యూటీ చేస్తావో చేయవో, మరి సార్ నువ్వు ఒక్కవా, సార్ నువ్వు ఏమనుకుంటారు అని చెప్పేసి నన్ను కొంచెం అంటే నేను చాలా భయపడ్డా. సార్ దగ్గర వర్క్ చేసిన ఫస్ట్ భయపడ్డా అనమాట. ఏదైనా నువ్వు అంటే కొన్ని ఉంటాయి, ఇప్పుడు కొందరు కొన్ని మేము కొన్ని చేయకూడదు, కొన్ని చేయాలి. ఏ చేసినా కూడా మా సార్ అసలుకి నేను వచ్చిన తర్వాత ఇప్పుడు నేను సార్ దగ్గర ఇప్పుడు సొంతగా సార్ దగ్గర ఒక మనిషి గుణం అనేది వాళ్ళ దగ్గర మనం ఉన్నప్పుడు తెలుస్తుంది. ఏటోళ్ళు బాధ అని చెప్తుంటారు మనకు అట్టుంటుంది ఇటు అని చెప్పేసి. స్వతహాగా నేను సార్తోని ఉండి ఇప్పుడు నేను 2020 నుంచి 2025 రేపైతే 26 ఇప్పటివరకు సార్ నాకు ప్రతి విషయంలో ఎడ్యుకేషన్ పరంగా అయితే ఏంది, మా నాన్న 2021లో చనిపోయారు, స్ట్రోక్ వచ్చి చనిపోయారు. సార్ నేను హాస్పిటల్ ఉంటే ఎవ్రీ టైం ఇప్పుడు అంటే ఇప్పుడు నేను సార్ని ఇప్పుడు నేను ఏం అడుగుదాం అనుకుంటున్నా అంటే, సార్ మీరు మాకు ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో నాకు ఎప్పుడు అలా ఉండాలని కోరుకుంటున్నా అట్లా. ఎందుకంటే ఇప్పుడు నేను మా నాన్న హాస్పిటల్ ఉంటే ఏం చెప్పారంటే, నా హాస్పిటల్కి నువ్వు ఒక్క రూపాయి కూడా నువ్వు దేనికి వెనకడకు, నేను ఉన్నా.